ఇక్కడ ఇక్కడ అనేక సందర్భాల్లో కూర్చోండి, కూర్చో. అనేక సందర్భాల్లో అనేక సందర్భాల్లో
వెనక్కి పెట్టుకో.
బాబు కొంచెం ఉండమ్మా, బాబు కొంచెం కూర్చో.
వాడు వస్తాడు, వెళ్ళిపోయా. అన్న నేను నిలబడి మన చైర్లతో మళ్ళా చూడొచ్చు.
Thank you thank you. అనేక సందర్భాల్లో రాజు కొన్ని విషయాల పట్ల నా దగ్గరకు అప్పుడప్పుడు చర్చించేవాడు. వచ్చి
అశోక్
సింగనమల నియోజకవర్గానికి అభ్యర్థిత్వం కావాలని చెప్పి ప్రయత్నం చేశాడు. చేస్తే ఒకానొక దశలో మడకశిరకి పోతారా అని చెప్పి ఎవరు అడిగితే, ఈరన్న కుటుంబం మడకశిరలో ఉంది, నేను ఈరన్న కుటుంబానికి ఇబ్బంది పెట్టదలుచుకోలేదన్నా, నేను అసలు మడకశిర ఆలోచన నాకు లేదని చెప్పి చాలా సందర్భాల్లో చెప్పాడు. ఇది వాస్తవం. అందుకని మరి పార్టీలో ఉన్నటువంటి పరిణామాలు, కొన్ని సమస్యల పట్ల విధిలేని పరిస్థితుల్లో మరి ఏ పరిస్థితితో మీ అందరు కూడా బాగా తెలుసు.
ముసలాయన ఎవరో అవతలకి దొరుకుంటున్నాడు. ఆ ముసలాయన ఇన్రులే
ఒక పార్టీలో ఒక బాధ్యతలు ఉన్న వ్యక్తిగా కొన్ని వివరించడానికి వీలుగానటువంటి సందర్భంలో నేను మీకు వివరిస్తున్నా. రాజుని అక్కడికి పంపుదామని చెప్పి పంపించాడు. ఈరన్న మాదిరి MS రాజు సాత్వికుడు కాదు. ఈరన్న మాదిరి మా ఈ రాజు అనేక విషయాల్లో ఒక నిష్ప నిష్కర్షగా చెప్పేటువంటి వ్యక్తి కాకు నిష్కర్షగా చెప్పేటువంటి వ్యక్తి. ఈరన్న కొన్ని విషయాల్లో వద్దులే చూస్తాం పోదాం అనేటువంటి పరిస్థితిలో ఉంటాడు.
నానానే
కానీ రాజు కొన్ని కారణాల వల్ల, అధినేత తీసుకున్న నిర్ణయం వల్ల భవిష్యత్తులో భవిష్యత్తులో మీరు ఏది ఈరన్న ఈరన్న అభిమానులు ఆశిస్తున్నారో వాటిని వమ్ము కాకుండా మీ పట్ల ఉంటాడని నాకు పూర్తి విశ్వాసం ఉంది. దాంట్లో అనుమానమే లేదు. ఎందుకంటే రాజు వ్యక్తిత్వం నాకు తెలుసు కాబట్టి. అదేవిధంగా ఈరోజు మరి దీంట్లో మీరు, నేనే చెప్పాను, నాకు కూడా అనంతపురంలో ఇవ్వలేదని, నేను కూడా పనిచేశాను.
మన ఇద్దరు అడ్డం వచ్చినాము.
కానీ పరిస్థితుల ప్రభావాల వల్ల మనం కొన్నిటికి అంగీకరించాలి. అందుకనే మీరందరూ కూడా మనసా వాచ కర్మేణ ఈరన్న, సునీల్ కుటుంబం, నరక ఇక్కడ ఉన్నటువంటి మాజీ నేతలు మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు శపథం చేశారు కాబట్టి అసెంబ్లీకి పంపించాల్సిన బాధ్యత మన మీదని చెప్పి అందరూ మనసా వాచ కర్మేణ పనిచేయాలని, మీ అందరూ కూడా పని చేస్తారని, ఏదైనా భవిష్యత్తులో సమస్య వచ్చినా కూడా ఏదన్నా పార్టీ పరంగానో ప్రభుత్వ పరంగానో వస్తే రాజు మీ వెంట మీ యొక్క మాట పట్ల విశ్వాసంతో ఉండే విధంగా రాజు మీద ఒత్తిడి తెచ్చడానికి నేను సిద్ధంగా ఉన్నా. రాజు కూడా ఆ విషయాలు, MS రాజు కూడా ఆ విషయాలు చెప్తాడు. ఎందుకంటే మంచిని పెంచి చెడుని దించే రీతిలో అణగారిన బలహీన వర్గాల కోసం పనిచేస్తాడనే విశ్వాసం నాకుంది. బలవంతుల కోసం పనిచేస్తాడని ఎప్పుడు అనుకోలేదు. కాబట్టి బలహీన వర్గాల కోసం, బలహీనుల కోసం పనిచేసే వ్యక్తులుగా ఈరన్నకి ఏ విధంగా నియోజకవర్గాలు మీరు అందరూ కూడా ఆదరాభిమానాలు కల్పించి సహకరించారో అదేవిధంగా వీరన్న, వీరన్న కుటుంబం మీరందరూ కూడా భవిష్యత్తులో సహకరించాలా. అదే మనస్తత్వంతో అదే విధానంలో MS రాజు కూడా మీకు సహకరిస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇప్పుడు నాగరాజు గారు హిందూపురం పార్లమెంట్ నియోజకవర్గ సమన్వయకర్త మాట్లాడిన తర్వాత MS రాజు గారు మాట్లాడతారు.